శ్రీ చైతన్య కాలేజీలో ఇవన్నీ ఇప్పుడు రంకతలు ఉంటాయి, వాస్తవమే అది.
గోశాలలో శ్రీ చైతన్య కాలేజ్ దరిద్రమైన కాలేజ్.
అసలు యాక్చువల్గా శ్రీ చైతన్య నారాయణ కాలేజీలో చేర్పిస్తే మంచిగా అవుతుంది, మా జీవితం మొత్తం బాగుపడిపోతుంది.
ఇక నారాయణ ఆయన మంత్రినే ఉన్నాడు కదా ఆంధ్రప్రదేశ్లో.
ఆంధ్రప్రదేశ్ మంత్రినే ఉన్నాడు. అయితే నారాయణలో కానీ శ్రీ చైతన్యలో కానీ మీ జీవితం ఒకవేళ చేర్పిస్తే మీ జీవితం బాగుపడుతుంది అట్లా ఇట్లా అనుకుంటే చాలా పొరపాటు అది. ఎందుకనంటే అదంతా కూడా మోసం. విషయం ఏంటంటే అసలు యాక్చువల్గా వీళ్ళందరూ కూడా కొన్ని లక్షల మంది విద్యార్థులను వాళ్ళు తీసుకుంటారు కదా, తీసుకొని అందులో మెరిట్ ఉన్నటువంటి వాళ్ళ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో అక్కడ నుంచి ఒక కాలేజ్ నుంచి అక్క కాలేజ్, ఒక్కొక్క కాలేజ్ నుంచి ఒక్కొక్కరిని అక్కడక్కడ నుంచి తీసుకొని వాళ్ళందరూ తీసుకుపోయి ఒక దగ్గర ట్రైనింగ్, ప్రత్యేకంగా ట్రైనింగ్ ఇచ్చి ప్రత్యేకంగా శిక్షణ ఇచ్చి వాళ్ళకు మాత్రమే ర్యాంకులు వస్తాయి. ర్యాంకులు వస్తే ఏం చేస్తారంటే number one number one number one అంటారు. ఈ నెంబర్ వన్ నెంబర్ వన్ అంత కథ ఏంటంటే అసలు యాక్చువల్గా వాళ్ళకు ఒకవేళ వీళ్ళు ప్రత్యేకంగా శిక్షణ ఇచ్చినా ఇవ్వకపోయినా వాళ్ళు మెరిట్ స్టూడెంట్స్ అయి ఉంటారు, వాళ్ళకు ఆటోమేటిక్గా ర్యాంకులు వస్తాయి. కాకపోతే ఏంటంటే వీళ్ళు ఈ నెంబర్ వన్ నెంబర్ వన్ అనడానికి మొత్తం మీద మనల్ని ప్రజల్ని మోసం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ శ్రీ చైతన్య నారాయణ కాలేజీల్లో చాలామంది విద్యార్థులు ఆత్మహత్య చేసుకుంటారు. ఆ విషయాలు ఎక్కడ కూడా బయటకు రావు. ఎందుకంటే వాళ్ళు మీడియాని మేనేజ్ చేస్తారు, అటు పోలీసులు మేనేజ్ చేస్తారు, ఇక్కడ అధికారులు మేనేజ్ చేస్తారు, అందరినీ మేనేజ్ చేసి మొత్తం కూడా మోసం చేస్తూ ఉన్నారు. కాబట్టి వీటిపైన వీటి పట్ల హండ్రెడ్ పర్సెంట్ అప్రమత్తంగా ఉండాలి. శ్రీచైతన్య శ్రీ చైతన్య కానీ నారాయణ కాలేజీలు కానీ మొత్తం కూడా దోచుకుంటున్నాయి. తర్వాత విద్యను వ్యాపారం చేసేటువంటి క్రమంలో మొత్తం కూడా ఒక పేద విద్యార్థుల తల్లిదండ్రులను మొత్తం కూడా పీడించుక తింటున్నాయి. నిజంగా ఒక నాలుగు రూపాయలు తక్కువనేరా నాయన, లేకపోతే ఫీజు కొంచెం కన్సెషన్ ఇరా అంటే కూడా వాడు కూడా రెస్పాండ్ కాడనలా. కాబట్టి ఈ కాలేజీలను హండ్రెడ్ పర్సెంట్, ఈ వ్యవస్థను హండ్రెడ్ పర్సెంట్ రూపాపు మాపాల్సిన అవసరం ఉంది. కాకపోతే దురదృష్టవశాత్తు ఏంటంటే అందులో ఇప్పుడు ప్రభుత్వంలోనే మంత్రిగా ఉన్నాడు నారాయణ. మా నారాయణ మంత్రిగా ఉన్న తర్వాత ఇంకా ఆయన పైన చర్యలు తీసుకుంటారు, ఇంకేమైనా జరుగుతుంది అనుకుంటే అది మన పొరపాటు అవుతుందేమో.